Kalalu vati palithalu. కలలు కనడం మానవ సహజం. వయసుతో సంబంధం లేకుండా అందరికీ కలలు వస్తాయి. మన యొక్క మానసిక స్థితిని బట్టి ఈ కలలు వస్తాయి. పడుకునేప్పుడు సంతోషంగా ఉంటే ఒకలాగా, విషాదంగా ఉన్నప్పుడు పడుకుంటే వచ్చే కలలు మరొక విధంగా ఉంటాయి. మనకు కలలు వచ్చినప్పుడు వాటిలో అనేక దృశ్యాలు మనకు కనబడుతూ ఉంటాయి. కలలో ఎటువంటి దృశ్యాలు కనబడితే మనకు ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మెరుపులు మెరిసినట్లుగా, ఉరుములు ఉరిమినట్లుగా, పిడుగులు పడినట్లుగా, ఇంట్లో నక్షత్రం ప్రకాశిస్తున్నట్లుగా, తల దువ్వుకుంటున్నట్లుగా, కట్లు ఉన్న కాళ్ళతో నడిచినట్లుగా, కాళ్ళు విరిగినట్లుగాను కలలు రావడం మంచిది కాదు. అలాగే కుక్క తనను చూసి మురిగినట్లుగాను, నక్క కోతి కనిపించిన పక్షి గుడ్లను పగలగొట్టినట్లు, తడిచి ఉన్న గోడపై నడిచినట్లు, పిల్లిని చంపినట్లు, జంతువులు కరిచినట్లు, తేనెటీగలు కుట్టినట్లు, గాలిలో ఎగురుతున్నట్లు, గాడిదపైకి ఎక్కినట్లు, ఎవరైనా చనిపోయిన వారిని చూసినట్లు, గుడ్లగూబలు అరిచినట్లు, చెట్లపైన అన్నం తిన్నట్లు ఇలా కలలు వస్తే నిజ జీవితంలో అది మంచి జరగకపోవచ్చు. పూర్వపు అగ్ని పురాణం ప్రకారం నెత్తి మీద పెట్టుకున్న కుండ పగిలిపోవడం, క్షౌరం చేయించుకున్నట్లు కనబడడం, ఒంటి మీద ఉన్న వస్త్రాలు పోయినట్టుగా కనబడడం, మాసిపోయిన మలిన వస్త్రాలు ధరించడం, బురద పూసుకోవడం, మెట్ల నుంచి కింద పడడం, పైనుంచి కింద పడడం అంత మంచిది కాదు. అంతేకాకుండా సర్పాల్ని చంపడం, ఎర్రటి పూలతో ఎండిపోయిన వృక్షాలను చూడడం, కుక్కలు, గాడిదలు, ఒంటెలు కనబడడం, ఆ జంతువులపై ఎక్కినట్లుగా ఉండడం శుభప్రదం కాదు. పక్షి మాంసాన్ని తినడం, తైలాన్ని తాగడం, చితిపైకి ఎక్కడం, ఇంద్రధనస్సు విరిగినట్లుగా కనబడడం ఇది అశుభాన్ని సూచిస్తుంది. ఇవే కాకుండా పరిచయం లేని స్త్రీలతో వెళుతున్నట్లుగాను, దిగంబరంగా ఉన్నట్లుగాను, చిన్నపిల్లలు మరణించినట్లు, ఊబిలో కూరుకుపోయినట్లు, పూలు పూయని చెట్లు, చుట్టూ గద్దలు ఎగురుతున్నట్లు, ముఖంపై పొడిచినట్లు, బంగారం లేదా వెండి నగలు జంతువులు మోసుకెళ్తున్నట్లు, కింద పడి ఉన్న ఆకుల్ని వక్కల్ని ఏరుకున్నట్లుగాను, గడ్డము మీసము కొరిగించుకున్నట్లుగాను, నారింజ నిమ్మ పనసకాయలు తిన్నట్లుగాను ఇలా స్వప్నాలు రావడం మంచిది కాదు. ఒక్కోసారి పూల తోటల్లో పండ్ల తోటల్లో తిరుగుతున్నట్లుగాను, ఆకాశంలో ఎగురుతున్నట్లుగా, పాములకు తేళ్లకు మధ్య తిరుగుతున్నట్లు కనిపించినను శుభకార్యాలను దైవ కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం. మన పూర్వీకులు కలల్ని ఈ క్రింది విధంగా విభజించారు. ఒకటి దృష్టం. పగలు చూసిన వాటిని రాత్రికి కలగనడం. ఉదాహరణకు మన వీధిలో ఒక వ్యక్తి మనల్ని ఆకర్షించాడు అనుకోండి, ఆ వ్యక్తిని రాత్రిలో కలగనడం, దీనిని దృష్ట స్వప్నంగా భావించవచ్చు. రెండోది శృతం. పగలు విన్న మాటనే రాత్రికి కలగని వినడం. ఉదాహరణకు ఏ హోటల్లోనూ కాఫీ తాగుతూ ఏదైనా ఒక పాట విన్నామనుకోండి, దాన్ని రాత్రికి తిరిగి కల్లో విన్నట్లయితే దాన్ని శృత స్వప్నంగా భావించవచ్చు. మూడోది అనుభూతం.
మనం మామూలుగానే అనుభవించిన దాన్ని తిరిగి కలలో అనుభవించాం. ఉదాహరణకు ఏదైనా చిన్న గాయంతో తీవ్రంగా బాధపడ్డాం అనుకోండి, తిరిగి అదే భావాన్ని కలలో కూడా అనుభవిస్తే ఆ కలను అనుభూత స్వప్నంగా భావించవచ్చు. ఇక నాలుగోది ప్రార్థితం. నిత్య జీవితంలో మనం ఏదైతే కోరుకున్న దాన్ని ఉందో దాన్ని కలగనడం. ఉదాహరణకు మనం ఏదైనా మంచి ఫలాన్ని తినాలనుకున్నాం అనుకోండి, ఆ కోరిక బలీయంగా తయారై రాత్రికి కల్లో ఆ ఫలాన్ని తిన్నట్లయితే దాన్ని ప్రార్థిత స్వప్నం అనుకోవాలి. ఇక ఐదోది కల్పితం. మనం సృష్టించిన దాన్నో లేదా ఊహించి కల్పించిన దాన్నో కలగనడం. ఉదాహరణకు రోజంతా కూడా శ్రమపడి ఒక బొమ్మను గీసామనుకోండి, దాన్నంతా అదే విధంగా కల్లో కూడా మనం బొమ్మ గీస్తున్నట్లు కలగంటే ఆ కళ కల్పిత స్వప్నం అవుతుంది. ఇక ఆరోది భావికం. మనం ఎప్పుడు కూడా చూడనిది, ఊహించనిది కల్లో కనబడ్డం. ఉదాహరణకు మనం ఎన్నడూ చూడని వ్యక్తు, ప్రదేశము, దృశ్యము లేదా ఊహకందని విపరీతము కలలో కనిపిస్తే దాన్ని భావిక స్వప్నంగా భావించాలి. ఏడోది దోషదం. వాత పిత్త శ్లేష్మాదుల ప్రకోపం వల్ల అర్థం పర్థం లేని కలలు కనడం. ఉదాహరణకు శరీర ఆరోగ్యం సరిగా లేక దోషాల వల్ల కలత నిద్రలో అర్థం పర్థం లేని కలలు కంటే వాటిని దోషద స్వప్నాలుగా భావించవచ్చు. మరో విభజన ప్రకారం కలలు మూడు రకాలుగా ఉంటాయి. వింత కలలు. పేరును బట్టి కలలు ప్రకృతిలో వింతగా ఉండేవి. కలలు కనే వారిలో వింత వింత అనుభూతులను కలిగిస్తాయి. భారీ పర్వతాల లాంటి శరీరాలతో, అనేకమైన చేతుల తలలతో వాస్తవికతకు సంబంధం లేకుండా ఈ కలలు వస్తాయి. కలలో ఏనుగులు ఎగురుతున్నట్లు, చీమలు ఏనుగుతో పోరాడుతున్నట్లుగాను ఇలా వాస్తవికతకు సంబంధం లేకుండా చూడవచ్చు. కానీ కలలు కనేవారు వాటిని అనుభవిస్తారు. ఇక కలలలో సూచన కలలు కూడా ఉంటాయి. ఈ వర్గానికి చెందిన కలలు రెండు రకాలు. భవిష్యత్తును తెలిపే కలలు, ఇంకా అనారోగ్యంతో బాధపడే కలలు. ఈ కలలో కనిపించే సన్నివేశాలు దేవాలయాల దర్శనం, తీర్థయాత్రలను చేయడం, పవిత్ర ప్రదేశాలను దర్శించడం, పూజనీయమైన వ్యక్తులను కలవటం మరియు ఇంకా పెద్దల ఆశీర్వాదం పొందడం, ఇలాంటి ఇంకా అనేక విషయాలు మనకు కలలో కనబడతాయి. ఇటువంటి కలలు మనకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ఇటువంటి సన్నివేశాలకు విరుద్ధంగా ఎరుపు లేదా నలుపు చీర ధరించిన స్త్రీ ఒకరిని దక్షిణ వైపు తీసుకెళ్లడాన్ని చూడవచ్చు. ఈ రకమైన సన్నివేశాలు ఎల్లప్పుడూ చెడ్డ ఫలితాన్ని ఇస్తాయి. అదేవిధంగా చెప్పులు విసరడం, బూట్లు పగలగొట్టడం ఇలాంటి దృశ్యాలు ప్రమాదాన్ని సూచిస్తాయి. అసంపూర్ణమైన కోరికల్ని చూపే కలలు. ఈ రకమైన కలలకి ఎక్కువ ప్రాముఖ్యత లేదు. ఈ రకమైన కలలు కొన్ని అరుదుగా కార్యరూపాన్ని దాలుస్తాయి. ఈ కలలు మన అసంపూర్ణ కోరికలు నెరవేరుస్తాయి. అదేవిధంగా ఒక అందమైన అమ్మాయి ఒక సినీ హీరో లాంటి అందమైన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది. కాబట్టి ఆమె కలలో ఒక హీరోయిన్గా మారి ఒక హీరో లాంటి వ్యక్తిని పెళ్లాడుతుంది. అలాంటి కలల ప్రభావం కలలు కంటున్నంత కాలం మాత్రమే ఉంటుంది. నిద్ర చెదిరిన తర్వాత ఈ కలలు వాటి ప్రభావాలు కూడా పూర్తిగా అదృశ్యమవుతాయి.
పగటి కలలకు ఫలితాలు ఉండవని పెద్దల అభిప్రాయం. ఇది నిజం కాదు. ఎందుకంటే పగటి కలలు రెండు రకాలుగా ఉన్నాయి. మొదటి రకం బడలిక వల్ల పగటి వేళ ఏ కుర్చీలోనో కూర్చొని ఓ కునుకు తీస్తే సరిగ్గా నిద్రపట్టని ఆ సమయంలో వచ్చినటువంటి కలలు. రెండో రకం రాత్రి వేళల్లో నైట్ డ్యూటీ చేస్తూ నిద్రపోవడానికి అవకాశం లేక పగటి వేళల్నే హాయిగా పడక గదిలో నిద్రించేటప్పుడు వచ్చేటువంటి కలలు. ఈ రెండు రకాల్లో మొదటిది మొదటి రకం పగటి కలలకు ఫలితం ఉండదు. కానీ రెండో రకం పగటి కలలకు రాత్రిపూట కలల వలనే ఫలితం ఉంటుంది. ప్రతి కలకు అర్థం ఉంటుంది. కొందరేమో నిద్రలోంచి అకస్మాత్తుగా లేవడం, తమకు కలలో ఏదో జరుగుతున్నట్లు భావించే కలలు వస్తుంటాయి. అయితే అలాంటి కలలు రావడానికి కారణం ఏంటంటే నిత్య జీవితంలో చాలా వరకు వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితులే కారణమని పలు అధ్యయనాలు తేలింది. ఇక రొమాంటిక్ కలలు. యువత యవ్వనంలో ఎక్కువగా రొమాంటిక్ కలలు కంటూ ఉంటారు. తమకు ఇష్టమైన వారిని కలలో ఊహించుకుంటారట. అమ్మాయిలైతే అందమైన అబ్బాయిల గురించి, అబ్బాయిలైతే అందమైన అమ్మాయిల గురించి కలలు కంటూ ఉంటారు. మీరు గాఢంగా నిద్రపోతున్న సమయంలో మీకు మీ ప్రేమికుల గురించి కలలు వస్తున్నట్లయితే ఇది వారితో ఉన్న సాన్నిహిత్యానికి సంకేతం కావచ్చు. అయితే మీరు దేని గురించి అయితే కలలు కంటున్నారో అందులో ఏదో వెలితి ఉందని, అది నెరవేర్చుకోవాలని ఆశిస్తున్నట్లు సూచిస్తుంది. ఇంకా మరెన్నో అద్భుతమైనటువంటి కలలు వాటి ఫలితాల గురించి మన చిత్రకళా లోకంలో ఎంతో విశ్లేషణతో మరో భాగంలో వింటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.